Akashvani Adilabad వంద పాయింట్ రెండు fm మనస్సు నిండా.
శ్రీనివాస్ కుమార్ గారు నమస్కారం అండి. ఈరోజు మా శ్రోతలకు రాష్ట్రీయ బాల్ స్వస్థ కార్యక్రమం గురించి కొన్ని విషయాలు మీ ద్వారా తెలుసుకుందాం అనుకుంటున్నాను. మరి ఆ విషయాలు వివరంగా మా శ్రోతలకు తెలియజేయండి. ముఖ్యంగా రాష్ట్రీయ బాల్ స్వస్థ కార్యక్రమం ఎప్పుడు ప్రారంభించబడింది, ఎక్కడ ప్రారంభించబడింది తెలియజేయండి.
శ్రోతలందరికీ నమస్కారం అండి. రాష్ట్రీయ బాల స్వస్థ కార్యక్రమం అనే ప్రోగ్రాము కేంద్ర ప్రభుత్వం ద్వారా ఫిబ్రవరి రెండు వేల పదమూడులో లాంచ్ చేయడం జరిగింది. కౌమార దశలో ఉన్నటువంటి పిల్లలకి వచ్చేటటువంటి మానసిక సమస్యలు గుర్తించడం జరుగుతుంది. దాని యొక్క ప్రోగ్రాం ఏంటంటే రాష్ట్రీయ కిషోర స్వస్థ కార్యక్రమం కింద అందించడం జరుగుతుంది. మెయిన్గా ఈ ఆర్బిఎస్కే ప్రోగ్రాం కింద మనకు జిల్లాలో ఎనిమిది టీమ్స్ ఉంటాయన్నమాట. ఎనిమిది టీమ్స్ అంటే దాని కింద ఒక్కొక్క టీంలో ఒక వెహికల్ ఉంటుంది. ఒక వెహికల్ కింద ఇద్దరు మెడికల్ ఆఫీసర్స్, అంటే ఆయుష్ నుంచి తీసుకోవడం జరిగింది. ఒక ఏఎన్ఎం, ఒక ఫార్మసిస్టు, ఒక వెహికల్ విత్ డ్రైవర్ ఉంటారనమాట. వీళ్ళు ప్రతిరోజు వీళ్ళకి కన్సర్న్ ఏరియా అనేది అలాట్ చేయడం జరుగుతుంది. ఆ ఏరియాలో వీళ్ళు ప్రతిరోజు విజిట్ చేసి అంగన్వాడీస్ సెంటర్స్ కావచ్చు, లేకపోతే స్కూల్స్ కావచ్చు, లేదంటే కాలేజెస్ కావచ్చు, వీళ్ళకి ముందుగానే ప్రిపేర్ చేసుకున్నటువంటి యాక్షన్ ప్లాన్ ద్వారా ప్రతిరోజు విజిట్ చేయడం జరుగుతుంది అన్నమాట. పుట్టినప్పటి నుంచి ఐదు సంవత్సరాల వరకు అంగన్వాడీ సెంటర్లో పిల్లలు ఉంటారు కాబట్టి అక్కడ పోయి వీళ్ళు స్క్రీనింగ్ చేస్తారనమాట. వీళ్ళు ఏమేం చేస్తారు అనేది నాలుగు డీల ద్వారా చెప్పడం జరిగింది. ఫోర్ డీస్ ఫోర్ డీస్ అంటే ఒకటి బర్త్ డిఫెక్ట్స్, పిల్లలు లోపాలను గుర్తించడం, అదొక డి అనమాట. రెండవది డెఫిషియన్సీస్, అంటే మన న్యూట్రిషన్ న్యూట్రిషన్ డెఫిషియన్సీ కావచ్చు, ఇంకేదన్నా డెఫిషియన్సీస్ ఉంటే దాన్ని గుర్తించడం జరుగుతుంది.
ఆహా.
ఇంకొకటి డెవలప్మెంటల్ డిజార్డర్స్, అంటే ఎదుగుదల లోపాలు ఏమైనా ఉంటే వాటిని గుర్తించడం జరుగుతుంది. ఇంకొకటి ఏంటంటే డిసీజెస్ అన్నమాట. వాళ్ళకు వచ్చి
అంటే ఇప్పుడు ఎదుగుదల లోపాలు అన్నారు కదా, అంటే ఎలాంటి లోపాలు ఉంటాయంటారు సాధారణంగా?
ఎదుగుదల లోపాలంటే మనకు పిల్లలు అటెన్షన్ డెఫిసిట్ డిజార్డర్స్ అని ఉంటాయి. లేదంటే పిల్లలు బాగా ఎక్కువగా పరిగెత్తడం, అది ఇది కంట్రోల్ లేకుండా ఉండడం, అది కూడా ఒక ఒక రకమైనటువంటి డిజార్డర్. ఇంకోటి ఏంటంటే పుట్టుకతో వచ్చే మూగ కావచ్చు, చెవిటి కావచ్చు, గుడ్డి కావచ్చు, ఇవన్నీ పిల్లల్లో డెవలప్మెంటల్ డిజార్డర్స్ అన్నమాట. ఎదిగే కొద్దీ కొన్ని కొన్ని బయటపడుతుంటాయి, వాటిని గుర్తించడం జరుగుతుంది. మనకు నార్నూరులో ఒక టీం ఉంది, ఉట్నూరులో రెండు టీంలు ఉన్నాయి, బోత్లో రెండు టీమ్స్ ఉన్నాయి, ఆదిలాబాద్లో మూడు టీమ్స్ ఉన్నాయి, జిల్లాలో ఎనిమిది టీమ్స్ ఉన్నాయి. ఈ ఎనిమిది టీమ్స్ ప్రతిరోజు వాళ్ళకి ఇచ్చినటువంటి యాక్షన్ ప్లాన్ ద్వారా అంగన్వాడీ సెంటర్స్ విజిట్ చేస్తారు, లేదంటే స్కూల్స్ విజిట్ చేస్తారు, గవర్నమెంట్ స్కూల్స్, అలాగే కాలేజెస్ కూడా విజిట్ చేస్తారు.
అవును.
విజిట్ చేసి మనకి చెప్పినటువంటి ఫోర్ డీస్ ద్వారా వాళ్ళని గుర్తించి వాళ్ళని మనకు ఇక్కడ డిస్ట్రిక్ట్ ఎర్లీ ఇంటర్వెన్షన్ సెంటర్ అని రిమ్స్లో ఒక ప్రత్యేక కేంద్రం ఉంది. వాళ్ళకి వారంలో ఒకరోజు రెఫరల్ డే ఉంటుంది. అక్కడికి వారంలో ఒకరోజు గుర్తించిన కేసెస్ అన్ని తీసుకొచ్చి అక్కడ మళ్ళీ ప్రత్యేకంగా వీటికి సంబంధించినటువంటి టెక్నీషియన్స్ ఉంటారు, పిల్లల డాక్టర్ ఉంటారు, ఒక మెడికల్ ఆఫీసర్ ఉంటారు, ఒక డెంటిస్ట్ ఉంటారు, అలాగే ఫిజియోథెరపిస్టు, సైకాలజిస్టు, సోషల్ కౌన్సిలరు వీళ్ళందరూ ఉంటారన్నమాట. వీళ్ళ దగ్గర తీసుకొచ్చి ఎవరి కేసు వాళ్ళకి అప్పగించి వాళ్ళ ద్వారా చికిత్సను అందిస్తారన్నమాట. ఇది దీని యొక్క ముఖ్య ఉద్దేశం ముఖ్య ఉద్దేశం.
ముఖ్య ఉద్దేశం అంటారు. ఆదిలాబాద్ జిల్లాలో ఈ ప్రోగ్రాం ఎలా ఉంది? ఈ కార్యక్రమం యొక్క అమలు తీరులో ప్రజలు ఎలా సహకరిస్తున్నారు?
ప్రజలు అంటే మనం ఇప్పుడు డైరెక్ట్గా ప్రజలతోనే వీళ్ళు ఇంటరాక్ట్ అవ్వడం జరుగుతుంది. మనకు ఇరవై ఏడు పిఎస్సిస్ ఉన్నాయి, అంటే ఐదు అర్బన్ సెంటర్స్, ఇరవై రెండు పిఎస్సిస్ ప్రైమరీ హెల్త్ సెంటర్స్ ఉన్నాయి. వాళ్ళ కింద ఏఎన్ఎంస్, ప్రతి సబ్ సెంటర్కి ఒక ఏఎన్ఎం ఉంటుంది, ప్రతి గ్రామానికి ఒక ఆశ ఉంటారు ఉంటారనమాట. అలాగే ప్రతి గ్రామంలో అంగన్వాడీ సెంటర్స్ ఉంటాయి. కాబట్టి వీళ్ళందరి అనుబంధంతో వీళ్ళు పిల్లల్ని స్క్రీనింగ్ చేసి చెప్పినటువంటి నాలుగు రకాల డీస్ని గుర్తించి ఇక్కడికి తీసుకొచ్చి ట్రీట్మెంట్ ఇస్తారన్నమాట. నెలకి కానీ రెండు నెలలకి కానీ ఒకసారి specialist camp, super specialist camp చేయడం జరుగుతుంది మన డిస్ట్రిక్ట్ ఎర్లీ ఇంటర్వెన్షన్ సెంటర్ రిమ్స్లో. పిల్లల యొక్క గుండె జబ్బుల స్పెషలిస్ట్ ద్వారా క్యాంప్ పెట్టడం జరుగుతుంది. వాళ్ళని గుర్తించినటువంటి వాళ్ళకి మెడికల్ ట్రీట్మెంట్ ద్వారా కొన్ని కేసెస్ ట్రీట్ చేస్తారు, లేదా సర్జికల్ ఇంటర్వెన్షన్స్ ఏమైనా ఉంటే సర్జికల్ సర్జరీ ద్వారా కూడా మనం వాళ్ళకి చికిత్సను అందించడం జరుగుతుందన్నమాట. ఇదంతా అబ్సల్యూట్లీ ఫ్రీ ట్రీట్మెంట్, అంటే ఉచితంగా చేయబడేటటువంటి కార్యక్రమాలు ఇవన్నీ.
ఉచితంగా చేస్తారంట. చిన్నపిల్లల్లో గుండె జబ్బులు ఉన్నటువంటి వాళ్ళని గుర్తిస్తారని చెప్పారు కదా, చిన్నపిల్లల్లో గుండె జబ్బులు కలిగినటువంటి పిల్లలు ఈ ఆదిలాబాద్ జిల్లాలో ఎంతమంది ఉన్నారంటారు, అంటే మీ అంచనాల ప్రకారంగా?
మనకు ఇప్పుడు ఓవరాల్గా చూస్తే బర్త్ డిఫెక్ట్స్ దాదాపు వన్ టు టూ పర్సెంట్ ఉంటుంది. అంటే మనకు పుట్టిన ప్రతి వెయ్యి మంది పిల్లల్లో వన్ టు టూ పర్సెంట్ మనకు ఉంటుంది. అలాగే డిసీజెస్ ప్రకారంగా చూస్తే డైలీగా మనకు ఆస్మా కావచ్చు, లేదంటే ఫీవర్ కావచ్చు, లేదంటే సంథింగ్ డిసీజెస్ పరంగా చూస్తే మనకు టెన్ పర్సెంట్ ఉంటుంది. అలాగే బర్త్ డిఫెక్ట్స్ ప్రకారంగా చూస్తే మాత్రం వన్ టు టూ పర్సెంట్. ఈ టూ పర్సెంట్లో కూడా మనకు ఎక్కువగా ప్రధానంగా పుట్టుకతో వచ్చే గుండె జబ్బులు చాలా వరకు ఉంటున్నాయి. అది ప్రధానంగా మనకు ఫార్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ గుండె జబ్బులే ఉంటాయన్నమాట. సో వాళ్ళని గుర్తించి మనం స్పెషలిస్ట్ క్యాంప్ ద్వారా మనం స్క్రీనింగ్ చేసి అవసరమైన వాళ్ళకి ట్రీట్మెంట్ ఇప్పించడం జరుగుతుంది.
ఇంకా ఎలాంటి సేవలు అందజేస్తున్నారు ఈ కార్యక్రమం ద్వారా? డిపార్ట్మెంట్ యాక్టివిటీస్లో ఏ విధంగా పాల్గొంటున్నారు ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది, మరి ఇంకా తోటి వారు ప్రజలు?
దీనికి అనుబంధంగా మనము రాష్ట్రీయ కిషోర స్వస్థ కార్యక్రమం కూడా చేస్తున్నాము. ఆ కార్యక్రమం ఏంటంటే కిషోర బాలికలు, బాల బాలికల్ని గుర్తించి వాళ్ళల్లో ఉన్నటువంటి ప్యూబర్టీ నుంచి చాలా అనుమానాలు ఉంటాయి. ఎదుగుదల గురించి, వాళ్ళలో శరీరంలో వచ్చే మార్పుల గురించి చాలా అనుమానాలు ఉంటాయి. అనుమానాలని నివృత్తి చేస్తూ మనకు ముగ్గురు కౌన్సిలర్స్ ఉన్నారనమాట. ఒకరు ఉట్నూరు, ఒకరు బోత్ అండ్ రిమ్స్లో ముగ్గురు కౌన్సిలర్స్ ఉన్నారు. వీళ్ళు ఏంటంటే వీళ్ళు కూడా ఫీల్డ్ లెవెల్లో తిరిగి గుర్తించి, అంటే స్కూల్స్ అవన్నీ విజిట్ చేసి అక్కడ కౌన్సిలింగ్ సెషన్స్ ఏర్పాటు చేసి వాళ్ళల్లో ఎక్కడన్నా ఇట్లాంటి బాలబాలికలను గుర్తించి వాళ్ళకి స్పెషల్గా కౌన్సిలింగ్ ఇవ్వడం జరుగుతుంది. రాష్ట్రీయ కిషోర స్వస్థ కార్యక్రమం మీద మనం చేయడం జరుగుతుంది.
ఇంకా ఎలాంటి కార్యక్రమాలు ఉంటాయి? అంటే ముఖ్యంగా ఇప్పుడు జిల్లాలో మీరు విజిట్ చేస్తుంటారు కదా, మరి జిల్లాలో మీరు తిరిగినప్పుడు గిరిజన ప్రాంతాల్లో మీకు ఎలాంటి సమస్యలు ఎదురవుతున్నాయి?
మెయిన్గా మనకు బర్త్ డిఫెక్ట్స్ చాలా వరకు ఉన్నాయన్నమాట. బర్త్ డిఫెక్ట్స్ ఎక్కడంటే పుట్టిన ఇప్పుడు పిహెచ్సిస్లో డెలివరీస్ అవుతుంటాయి, లేదంటే ప్రైవేట్ హాస్పిటల్లో డెలివరీస్ అవుతాయి, రిమ్స్లో డెలివరీస్ అవుతుంటాయి. ఈ డెలివరీస్ అన్నిటినీ స్క్రీనింగ్ చేస్తారు అనమాట. మా సిబ్బంది వెళ్ళి స్క్రీనింగ్ చేస్తారు. ఏమన్నా అట్లా బర్త్ డిఫెక్ట్స్ ఏమన్నా ఉంటే ఐడెంటిఫై చేసి వెంటనే దానికి తగు ట్రీట్మెంట్ ఎక్కడ లభిస్తుంది, ఎలా లభిస్తుంది, ఎలా చేయిస్తాం అనేది ప్లాన్ చేసుకొని అలాగే డైస్ సెంటర్కి తీసుకొచ్చి చికిత్స చేయించడం జరుగుతుంది. ఇంకోటి డెఫిషియన్సీస్ కూడా చాలా వరకు మనకు న్యూట్రిషనల్ డెఫిషియన్సీస్ చాలా ఉన్నాయి. సామ్ పిల్లలు అంటారు వాళ్ళు, severe acute malnutrition, moderate acute malnutrition అనేసి రెండు కేటగిరీల కింద విభజించి వాళ్ళని గుర్తించడం జరుగుతుంది. అలా గుర్తించిన పిల్లల్ని severe acute malnutrition SAM పిల్లల్ని గుర్తించి మనకి ఇక్కడ న్యూట్రిషన్ రీహాబిలిటేషన్ సెంటర్ అని రిమ్స్ లో ఒకటి ఉంది, ఉట్నూరులో ఒకటి ఉంది అనమాట. అక్కడికి తీసుకొచ్చి పద్నాలుగు రోజులు ఉంచి వాళ్ళకి ప్రత్యేకమైన ఆహారం అందించి వాళ్ళలో ఉన్నటువంటి పోషకాహార లోపాన్ని సరిదిద్దే ప్రయత్నం కూడా చేస్తారనమాట. అంటే అక్కడ పద్నాలుగు రోజులు ఉంటే వాళ్ళకి డైలీ వాళ్ళ వేజెస్ వెళ్ళిపోతాయి కాబట్టి వాళ్ళకి వంద రూపాయలు వాళ్ళ తల్లికి కానీ తండ్రికి కానీ ఇవ్వడం కూడా జరుగుతుంది. ఈ పద్నాలుగు రోజులు ఉంచి వాళ్ళు వాళ్ళ యొక్క పోషకాహార లోపాన్ని సరిదిద్దే ప్రయత్నం కూడా చేయడం జరుగుతుంది అన్నమాట. ఇది కూడా దీంట్లో ఒక అనుబంధ సంస్థగా చేయడం జరుగుతుంది.
మరి అలాగే ఇప్పుడు రాష్ట్రీయ బాల్ స్వస్థ కార్యక్రమంతో పాటు జిల్లాలో టీకాల కార్యక్రమం ఎలా కొనసాగుతుంది?
జిల్లాలో ఇప్పటి వరకు పాజిటివ్ కేసు రాలేదండి. అంటే మనకు కిట్స్ కూడా మనకు ఇంకా అందేది ఉంది, ర్యాట్ కిట్స్ సప్లై రాలేదు. ప్రాబబ్లీ రేపు ఎల్లుండిలో రావచ్చు. వస్తే పరీక్షలు కూడా స్టార్ట్ చేయడం జరుగుతుంది అనమాట. ఇప్పటివరకు అయితే సిమ్టమ్స్ సిమ్టమ్స్ ఉన్నాయి కానీ నిర్ధారణ కాలేదు. ఇప్పటివరకు ఎవరు పాజిటివ్ అనేది రాలేదు.
కాలేదు.
వచ్చినా కానీ మనము ఇంతకుముందు ఎలా ఎదుర్కొన్నామో అలాగనే ఈసారి కూడా ఎదుర్కోవడానికి మనం అందరం సిద్ధంగా ఉన్నాం. ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారని భావిస్తున్నాను. ఎందుకంటే ఆల్రెడీ కోవిడ్ టీకాలు అందరూ తీసుకున్నారు. వ్యాక్సినేషన్ మనం hundred percent achieve అచీవ్ చేసాం కాబట్టి, ఇంక్లూడింగ్ బూస్టర్ డోస్ కూడా అచీవ్ చేసాం కాబట్టి మనం ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాం.
hundred percent అయిపోయిందండి.
అలాగే మనం ఇంతకుముందు ప్రాక్టీసెస్ చేసాం కాబట్టి మాస్క్ ధరించడం, చేతులు శానిటైజ్ చేసుకోవడం, ఈ ప్రాక్టీసెస్ చేస్తే కూడా సోషల్ డిస్టెన్స్ పెట్టుకోవడం, ఈ ప్రాక్టీస్ చేస్తే కూడా ఎటువంటి ఇబ్బంది మనకు వచ్చే ప్రమాదం ఉండదు, వచ్చినా కానీ ఎదుర్కోవచ్చు అని. అలాగే వైద్య సిబ్బంది కూడా అందరూ అప్రమత్తంగా ఉన్నారు, మనం ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాం.
జాతీయ ఆరోగ్య మిషన్ కార్యక్రమం ఉంది కదా, ఈ కార్యక్రమంలో మీ వంతు పాత్ర ఏమిటి?
మా పాత్ర ఏంటంటే మన పిల్లలకి టీకాలు ఇప్పించడం, పుట్టినప్పటి నుంచి పదహారేళ్ళ వరకు టీకాలు ఉంటాయన్నమాట. అవన్నీ టీకాలు సరైన కాలంలో సరైన సమయంలో అందరికీ అందేటట్టు చేయడం. ఇది మనం ఇప్పటి వరకు హండ్రెడ్ పర్సెంట్ అచీవ్ చేసాం అన్ని అన్ని కేటగిరీల్లో. ప్లస్ దాంతోపాటు ఈ ఆర్బిఎస్కే, ఆర్కేఎస్కే, డైస్ ప్రోగ్రామ్స్ని నిర్వహించడం జరుగుతుంది.
మరి పిల్లలు పుట్టుకతో వచ్చేటువంటి లోపాలని చెప్పారు కదా, మరి వాటి గురించి తెలియండి.
పుట్టుకతో వచ్చేటటువంటి బర్త్ డిఫెక్ట్స్ చాలా వరకు ప్రధానంగా మనకు కంజెనిటల్ హార్ట్ డిసీజెస్ అని ఉంటాయి. దీంట్లో అంటే గుండెలో రంధ్రం పడడం అని చెప్తారు, గుండె వాపు అని చెప్తారు, లేకపోతే గుండెకి సంబంధించినటువంటి వ్యాధులు ఏవైతే ఉన్నాయో అది ప్రధానంగా మనకు వస్తుందన్నమాట. ఇంకొకటి డౌన్ సిండ్రోమ్ అని గుర్తించడం జరుగుతుంది. అదేంటంటే జెనెటిక్ డిజార్డర్, అది క్రోమోసోమల్ డిజార్డర్. అలాగే ఇంకొకటి ప్రధానంగా క్లెఫ్ట్ లిప్, క్లెఫ్ట్ ప్యాలెట్ అని మనం గ్రహణం మొర్రి అని కూడా అంటారు.
అవునవును అవును.
పెదవుల చీలిక ఉంటుంది, అలాగే లోపల ప్యాలెట్ కూడా చీలిక చీలిక ఉంటుంది అన్నమాట. అది కూడా మనకు చాలా వరకు ఐడెంటిఫై చేయడం జరుగుతుంది. ఈ క్లెఫ్ట్ లిప్, క్లెఫ్ట్ ప్యాలెట్ కూడా మనం స్పెషలిస్ట్ క్యాంపు పెట్టడం జరుగుతుంది డైస్లో, డిస్ట్రిక్ట్ ఎర్లీ ఇంటర్వెన్షన్ సెంటర్లో. వీళ్ళని గుర్తించి వాళ్ళకి సర్జరీ ద్వారా కరెక్ట్ చేయడం జరుగుతుంది అన్నమాట. ఇంకోటి స్పైనా బైఫిడా అని మనకు ప్రధానంగా గుర్తిస్తున్నారు. ఈ స్పైనా బైఫిడా ఏంటంటే గర్భిణీ స్త్రీ ఐరన్ ఫోలిక్ యాసిడ్ లోపం వల్ల వచ్చే పరిస్థితి అది. కాబట్టి ప్రతి గర్భిణీ స్త్రీ మనకు ఆశ ఇచ్చేటటువంటి ఐరన్ ఫోలిక్ యాసిడ్స్ కంపల్సరీగా రోజు తీసుకోవాలి. సో దాని ద్వారా దీన్ని నివారించవచ్చు. అలాగే క్లబ్ ఫుట్ అని మనకు పిల్లల్లో కాలు వంకర రావడం, అది కూడా ప్రధానంగా మనకు కనిపిస్తుంది. దాన్ని దాన్ని కూడా మనం ప్లాస్టర్ వేసి అంటే ఆర్థోపెడిక్ డాక్టర్ ద్వారా మనం చికిత్స చేయించడం జరుగుతుంది అనమాట. ఇవి మనకు ప్రధానంగా వస్తున్నటువంటి బర్త్ డిఫెక్ట్స్. దీన్ని కూడా మనం తొందరగా గుర్తించి డిస్ట్రిక్ట్ ఎర్లీ ఇంటర్వెన్షన్ సెంటర్లో చికిత్స అందించడం జరుగుతుంది.
జిల్లాలో చేపట్టినటువంటి రాష్ట్రీయ బాల్ స్వస్థ కార్యక్రమం గురించి, వారికి అందజేస్తున్నటువంటి సేవల గురించి ఎన్నో చక్కటి విషయాలు మా శ్రోతలకు వివరంగా తెలియజేశారండి. నమస్కారం.
Thank you అండి. నమస్తే.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు fm మనస్సు నిండా.